ప్రస్తుతం మహానాడు వంటశాలలో ఉన్నాం. మహానాడుకి వంట చాలా ప్రాధాన్యం. మహానాడుకు వచ్చే వాళ్ళ కోసం వంటల్ని ప్రత్యేకమైన వంటలతో ఆతిథ్యం ఇవ్వడం ప్రతిసారి వస్తున్న ఆనవాయితీ. చాలా పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే ప్రముఖంగా వంటలు అందుబాటులో ఉంటాయో, ప్రముఖంగా వంట మాస్టర్లు ఎవరికైతే ప్రాధాన్యత ప్రాముఖ్యత ఉంటాయో అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అనేక వెరైటీస్ని తయారు చేయించడం ఆనవాయితీగా వస్తుంది. అన్ని ప్రాంతాలకు సంబంధించి ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు సంబంధించిన అన్ని రకాల వంట మాస్టర్లు వచ్చి ఇక్కడికి ఈ వంటలు చేస్తుంటారు. మనం ఒకసారి చూస్తే మామూలుగా సాధారణంగా నాన్ వెజ్ అనేది మహానాడులో పెద్దగా ప్రయారిటీ ఇవ్వరు. గతంలో చాలా తక్కువ ఉండేది. ఈసారి నాన్ వెజ్ని తీసుకురావడం జరిగింది. చికెన్ కర్రీ, అలాగే మటన్ మనం ఒకసారి చూడొచ్చు. ప్రస్తుతం మటన్ కర్రీ ఇది. మటన్ దీనికి సంబంధించి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద డేక్షాల్లో ఎంత ఉంటుంది ఇది మటన్ మొత్తం కలిసి ఎంత ఉంటుంది? ఎన్ని కేజీలు ఉంటుంది?
100 కేజీస్.
100 కేజీస్. ఎంతమందికి మనం సర్వీస్ చేయొచ్చు?
1000 మందికి. 1000.
1000 మంది వరకు చేయొచ్చు. సో ఇలాంటివి పెద్ద ఎత్తున మటన్ని తీసుకొచ్చి, ఫ్రెష్ మటన్ని తీసుకొచ్చి ఇక్కడే మటన్ ఇక్కడే తయారు చేస్తారా? ఇక్కడి నుంచే అన్న ఇక్కడ ఎక్కడ బయట నుంచి తీసుకొస్తున్నారా?
అయిపోయింది, రెడీ చేసి. బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ రెడీ చేసాం.
సో ఎంతమందికి తయారు చేస్తున్నారు రోజు నాన్ వెజ్?
నాన్ వెజ్ వచ్చేసి వాళ్ళు వచ్చేసి 5 లక్షలండి.
5 లక్షలు.
నిన్న వచ్చేసి 3.5.
సో ఇది పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల నుంచి వచ్చే తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళ కోసం ఈ వంటల్ని తయారు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అదే సమయంలో మరొక వైపు వెజిటేరియన్ వంటకాలు కూడా, అంటే సాధారణంగా మహానాడులో గతంలో మహానాడు ప్రారంభ సమయాల్లో ఎన్టీఆర్ ఉన్న సమయంలో వంటలకి చాలా చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. వంటలు అంటే ప్రతి ఏడాది, ఈ ఏడాది 30 వెరైటీస్ పెడితే వచ్చే ఏడాది అంతకంటే ఎక్కువ పెట్టారంటుగా వాటికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున మనకి ఇట్లాంటి వార్తలు కూడా వింటూ ఉండేవాళ్ళం. అదే సమయంలో ఈసారి స్వీట్స్ కావచ్చు, లేకపోతే సాధారణంగా ఆంధ్ర వంటకాలైన చాలా రకాల ప్రత్యేకమైన స్వీట్స్ ఉంటాయి. కాకినాడ కాజా లాంటివి కావచ్చు, లేకపోతే బొబ్బట్లు కావచ్చు, పూతరేకులు కావచ్చు, ఇట్లాంటి వాటితో పాటు మిగతా చాలా ప్రాంతాల్లో వెజ్కి నాన్ వెజ్కి సంబంధించిన ప్రయారిటీస్ కూడా ఉంటాయి. సో అట్లాంటి వాటన్నిటిని కూడా ఇక్కడ తయారు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకసారి మనం ఈ డిష్ని చూస్తే పప్పు, ఆకుకూర పప్పుకు సంబంధించింది ఇది. సో పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో వస్తుంటారు కాబట్టి, లక్షలాది మందిగా వీళ్ళు వస్తుంటారు కాబట్టి దీనికి ఇక్కడ ఈ ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. చిత్తూరు అంటే రకరకాల ప్రాంతాల నుంచి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ వంటకాలను తయారు చేస్తున్న నేపథ్యం. ఒకసారి కూరగాయలను కూడా చూడొచ్చు. పెద్ద సంఖ్యలో ఇక్కడికి వెజిటబుల్స్ని తీసుకొచ్చి ఆ ప్రాంతాల్లో వీటిని తీసుకొచ్చి వీటి సేకరణలో కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇవి సాధారణంగా మామిడికాయల సీజన్ కాబట్టి ఆ మామిడికాయలను ఫ్రెష్గా మామిడికాయలను తీసుకొచ్చి వాటికి సంబంధించిన పచ్చళ్ళు తయారు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అదే సమయంలో మిగతా మిర్చి కావచ్చు, టమాటా కావచ్చు, ఇక్కడ నాటు దేశీయ వీటిని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దాదాపుగా ఈ మహానాడుకి మొదటి 2 రోజులు ప్రతినిధుల సభలో అయినప్పటికీ కూడా దాదాపుగా 2 లక్షల మంది వరకు మొదటి 2 రోజులు వంటల్ని వడ్డించడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అదే సమయంలో రేపు 5 లక్షల మంది వరకు రాబోతున్నారు. సో ఇక్కడ ఈ సెంట్రల్ కిచెన్ని ఇట్లానే ఉంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఆయా మార్గాల్లో కూడా వంటశాలను ఏర్పాటు చేసి వాళ్ళకి వీటిని అందించబోయే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి సార్ స్పెషల్? సాధారణంగా మహానాడు అంటే వంటలు చాలా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటుంటారు.
ఈరోజు మహానాడు అంటే మాకు సంక్రాంతి పండగ. 27, 28, 29 సంక్రాంతి పండుగ 3 రోజులు, ఉగాది పండగ, భోగి, ఆ టైప్లోనే మాకు సంక్రాంతి మహా పండగ లాంటిది. ఇవాళ ఇష్టమైన రోజు ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు. ఎన్టీ రామారావు పుట్టినరోజు అంటే మా పండగ రోజు. ఇవాళ ఆయనకి ఇష్టమైన వంటకాలు చాలా అద్భుతంగా అంబికా క్యాటరింగ్ శివాజీ గారు మాకు ఈ మహానాడు, ప్రతి మహానాడు కూడా మాకు వచ్చిన ఎంతమంది వచ్చినా సరే కమ్మని మంచి భోజనం పెట్టి పంపించే వ్యక్తి అంబికా శివాజీ గారు అంటే ఈయనే.
సార్ మీరే దగ్గరుండి అన్నీ స్వయంగా చూసుకుంటున్నట్టున్నారు. ఏంటి సార్ స్పెషల్? సాధారణంగా చాలా ప్రత్యేకమైన వంటలు తయారు చేసి వడ్డిస్తూ ఉంటారు. మీ ఆతిథ్యానికి కూడా చాలామంది ఎక్కువ దాని గురించి ప్రాచుర్యం కూడా పొందుతుంటుంది. ఏంటి ఈరోజు ఈసారి స్పెషల్ ఏంటి సార్?
నా పేరు కిలార్ శివాజీ అండి. 2014 నుంచి కూడా మా అంబికా క్యాటరింగ్ బ్యానర్ మీద మేము ఈ మహానాడులో పెద్ద పండగల్లే మేము కూడా వీరాభిమానులం కాబట్టి ఈ వంటలు చేయడం మాకు ప్రాప్తం అండి. ఈ 3 రోజుల పండగలో మేము నిన్నటి రోజున ఒక 50,000 మందికి, ఈరోజు ఒక 70,000 మందికి, రేపటి రోజున 1 లక్ష పైచిలకు మేము భోజన ఏర్పాట్లు చేసామండి. ఈరోజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మేము చక్కెర పొంగలి,
పాలతాలకులు
అల్లూరియా మైసూరుపాకు, పాల తాలూకులు ఈ స్వీట్లు పెట్టి మన ముద్దపప్పు దప్పలం భోజన ఏర్పాట్లు మరియు రాయలసీమ వాసులకి మాంసాహార భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేసి మేము ఇక్కడ స్వయంగా పర్యవేక్షిస్తూ ఫుడ్ కమిటీ వారు, మేనేజ్మెంటు, పార్టీ కార్యకర్తలు.
అంటే మిగతా రోజులతో పోలిస్తే ఈరోజు ఎన్టీఆర్ జయంతి కాబట్టి స్వీట్ స్పెషలా?
నేను చెబుతా. ఈరోజు ఎన్టీ రామారావు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇష్టమైన ఫుడ్డు పాల తాలికలు అచ్చ తెలుగింటి చక్కెర పొంగల్తోటి స్టార్ట్ చేసి ఆత్రేయపురం నుంచి ప్రత్యేకమైన స్వీట్లు తెచ్చి ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనసా వాచ అన్నట్టు కడుపు నిండా భోజనం పెట్టి పంపించాలన్న ఆలోచనతో ఈరోజు స్పెషల్ ఏర్పాట్లు చేసాం.
ఇది మహానాడు వంటల స్పెషల్. ఈసారి మిగతా రోజుల కంటే ఈరోజు ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఎన్టీఆర్ జయంతి కాబట్టి ఈరోజు ఆయనకి ఇష్టమైన ఫుడ్ని సర్వ్ చేయబోతున్నారు. ఆయనకి ఇష్టమైన ఫుడ్లో పాల తాలికలని ఆంధ్ర ప్రాంతంలో చాలా ప్రముఖ అది డిష్ అది. సో దాంతోపాటు స్వీట్ అది, దాంతోపాటు మిగతా అల్లూరయ్య మైసూర్ పాక్ అని చెప్పి అల్లూరికి సంబంధించిన ఆ ప్రాంతంలో తయారు చేసే ప్రత్యేకమైన స్వీట్. అదే సమయంలో ఆత్రేయపురం ఏదైతే తెలంగాణ ఉత్తరాంధ్రకు సంబంధించి కావచ్చు, లేకపోతే గోదావరి జిల్లాల్లో చాలా ఫుడ్కి సంబంధించి ఫేమస్ కాబట్టి ఆ ప్రాంతం నుంచి వచ్చిన ఇట్లాంటి ప్రత్యేకమైన డిష్ల్ని ఈరోజు వీటిలో వడ్డించబోతున్నారు. సో వీళ్ళ పర్పస్ ఒకటే, ఇక్కడికి వచ్చే వాళ్ళకి తృప్తికరంగా భోజనాన్ని అందించి వాటికి ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేయడం. సో అంతటి ఆతిథ్యాన్ని లభించే అవకాశం మాకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నామంటూ ఈ క్యాటరర్స్ కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళకే ఈ క్యాటరింగ్ కూడా ఇస్తున్న పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నోట్లో నీళ్లు ఊర్చుకుంటూ ఇది తింటూ ఇక్కడి నుంచి పూర్తిగా తృప్తిగా బయటకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ మహానాడుకి ప్రతిసారి ఇదే స్పెషల్ ఉంటుంది. శ్రీరామ్తో ఈశ్వర్, TV9, Mahanadu వంటశాల నుంచి.